మొంథా తుఫాన్తో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మాత్రం విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. అదేవిధంగా ప్రాజెక్టులో మాత్రం జలకళ సంతరించుకుంటుంది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ప్రముఖంగా ఉన్నటువంటి ఎల్లంపల్లి ప్రాజెక్టులో మాత్రం 23 గేట్ల ద్వారా నీటిని విడుదల చేశారు. వర్షాలకు మాత్రం వేల ఎకరాల్లో పంట నష్టం జరిగింది. ఈ పంట నష్టంకు సంబంధించిన వివరాలను మాత్రం ప్రభుత్వం సేకరిస్తుంది. అదే కాకుండా మనం చూసుకోవచ్చు, ఇప్పుడు ఈరోజు ఎల్లంపల్లి ప్రాజెక్టు వద్ద ఉన్నాము. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం మాత్రం 148 మీటర్లకు గాను 143 మీటర్ల, 143.3 మీటర్ల వరకు మాత్రం ఇప్పుడు నీరు ఇక్కడ స్టోరేజ్గా చూసుకోవచ్చు. అయితే గత 2-3 రోజులుగా కురుస్తున్న వర్షాలకు మాత్రం జిల్లాలో ఇప్పుడు వరి పంటలకు మాత్రం కొంత నష్టం వాటిల్లుతుందని మాత్రం చెప్పుకోవచ్చు. ఎందుకంటే కోతకు వచ్చిన వరి పంటలు మాత్రం నీట మునగడంతో రైతులు మాత్రం ఆందోళన చెందుతున్నారు. అయితే రైతులు మాత్రం పంట నష్టానికి సంబంధించిన విషయంలో పంట నష్టపరిహారం చెల్లించాలని మాత్రం ప్రభుత్వాన్ని రైతులు డిమాండ్ చేస్తున్నారు. మొత్తాన్ని ఓవరాల్గా చూసుకున్నట్టయితే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో భారీ ఎత్తున పంట నష్టం జరిగిందని చెప్పి మాత్రం చెప్పుకోవచ్చు.